Bollywood glamour moms maternity break ని పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకుంటున్నారు. ప్రెగ్నెన్సీ ఆ తర్వాత పిల్లల కోసం ఎక్కువగా ఇంటి దగ్గరే గడపాల్సి రావడంతో ఆ టైంలో తమలోని కొత్త టాలెంట్ ని బయటకు తీస్తున్నారు. తాజాగా ఈ లిస్టులోకి ఎంట్రీ ఇచ్చేశారు క్యూట్ బ్యూటీ ఆలియా భట్.
ఈ మధ్యే అమ్మ పోస్ట్ కు ప్రమోట్ అయిన Alia Bhatt family and professional careers ను పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తున్నారు. నటిగా కొనసాగుతూనే రచయిత్రిగానూ మారారు. ప్రతిరోజు రాహా కోసం కథ చెప్పడం అలవాటు చేసుకున్న ఆలియా భట్ చిన్నారుల కోసం ఏకంగా ఓ కథల పుస్తకాన్నే రాశారు. బుక్ రాసే విషయంలో రాహా ఇన్ఫ్లుయెన్స్ తన మీద చాలా ఉందన్నారు ఆలియా భట్. అందుకే బుక్ ప్రింటింగ్ కు వెళ్లే ముందు కూడా అందులో చాలా మార్పులు చేశానని చెప్పారు. ఓ అమ్మగా తాను రాసిన ఈ బుక్ చిన్నారులకు ఖచ్చితంగా నచ్చుతుందంటున్నారు అలియా. గతంలో గ్లామర్ స్టార్ కరీనా కపూర్ కూడా రైటర్ అవతారం ఎత్తారు. తన ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్ తో ప్రెగ్నెన్సీ బైబిల్ అనే బుక్ రాసి రిలీజ్ చేశారు. ఆలియాలా కాకుండా కాస్త బోల్డ్ గా ట్రై చేశారు కరీనా. ఈ బుక్ లో ప్రెగ్నెన్సీ గురించే కాదు, సెక్స్ అండ్ సెక్షువల్ డిజైర్స్ గురించి కూడా ఓపెన్ గా డిస్కస్ చేశారు. ప్రెగ్నెన్సీ అనేది కామన్ విషయమే అయినా మన కల్చర్లో ఎందుకు ఈ విషయాన్ని కర్టన్స్ వెనుక దాచిపెడుతున్నారో అర్థం కాలేదన్నారు కరీనా. అందుకే నేను ఆ విషయం గురించి ఓపెన్ గా మాట్లాడాలనుకున్నా, అదే విషయాన్ని నా బుక్ లో కూడా రాశా అంటూ బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు ఈ సీనియర్ బ్యూటీ.